శ్రావణ మాసం అనగానే చక్కగా మనం ఇంటిల్లి పాదిలు కూడా పూజలు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో పాటుగా ఆడవారు ఎంతో నియమ నిష్ఠలతో పూజలు చేస్తుంటారు. వరలక్ష్మి వ్రతం అంటేనే ఆడవారికి ఎంతో ఇష్టమైన ఒక పండగ. అయితే వరలక్ష్మి దేవిని మనం నిత్యం పూజిస్తూ ఉంటాము. అలాగే శ్రావణ మాసంలో ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. వ్రతాలు, నోములు, పేరెంటాలుగా వెళ్తూ ఉంటాము. ఇలా రకరకాలుగా కదా. అయితే మనం శ్రావణ మాసంలో చెయ్యకూడని పనులేంటి, అలాగే ఆ శివ పార్వతులకి ఎంతో ఇష్టమైనగా చేసే పనులేంటి చూద్దాం. ఫ్రెండ్స్, వరలక్ష్మి అంటే మనందరికీ తెలిసిన విషయమే. ఆవిడ ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పార్వతీదేవియే శ్రావణ మాసంలో వరలక్ష్మిగా వరాలు కురిపించే శ్రీ జగన్మాతగా మన భూమి మీదకి వస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. అయితే ఇది శివుడు పార్వతికి చెప్పిన ఒక రహస్యం అని చెప్పచ్చు. అయితే అదేంటి అంటే, సాధారణంగా కొంతకాలం, కొన్ని శతాబ్దాల, కొన్ని యుగాల క్రిందట ఆడవారు చేసిన కొన్ని పొరపాట్ల కారణంగా వాళ్ళకి వాళ్ళకి సంతాన భాగ్యం లేకపోవటం, అలాగే రకరకాల ఇబ్బందులు పడుతుండడం, అంటే వాళ్ళ భర్తతో గొడవలు పడటము, అలాగే సంతానం సరిగ్గా పుట్టకపోవటం, అభివృద్ధి చెందకపోవటం, ఇంట్లో దారిద్ర్యము, అలాగే ఐశ్వర్యం లేకపోవటం, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సమస్యలు పెళ్ళైన స్త్రీలు కానీ, పెళ్లి కాని వారు కానీ, పెళ్లి కాని వారైతే ఎంతో మంది వాళ్ళకన్నా పెద్ద వయసు వాళ్ళతో, అంటే వృద్ధ వృద్ధ వృద్ధాప్యంతో బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇలాగా ఆడవారికి చాలా ఇబ్బందులు ఉంటుండేవి. ఆ సమయంలో వరలక్ష్మి దేవి అంటే పార్వతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇంతమంది ఇన్ని జలా జనాలు, ముఖ్యంగా స్త్రీలు ఇన్ని బాధలు పడుతున్నారు కదా, ఈ దీనికి పరిష్కారం ఏం లేదా అని అడిగితే, అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏమన్నాడంటే, దీనికి ఒక మార్గం ఉంది. ఎవరైతే ఏ స్త్రీలైతే శ్రావణ మాసంలో వచ్చే, అంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి దేవిగా నిన్ను కొలుస్తారో వారికి ఇటువంటి బాధలు ఉండవు. వారికి చక్కగా ఎప్పుడు కూడా నిత్య సౌభాగ్యం ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు. పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు. ఆ అలాగే ఆ ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉంటారు. ధనధాన్యాలన్నీ చక్కగా పండుతాయి. అంటే పాత రోజుల్లో వ్యవసాయాలు గట్రా ఉండేవి కదా, అప్పుడు సరిగ్గా వర్షాలు రాకపోవడం, పంటలు నాశనం అయిపోవటం, ఇలాగా ఇతి బాధలు కానీ మానసిక బాధలు కానీ చాలా బాధపడుతుంటే ఆ పరమేశ్వరుడే ఈ పరిహారం చెప్తాడనమాట. అంటే మనం మనం పూజించేది ఆ వరలక్ష్మీదేవిని పూజించేది సాక్షాత్తు ఆ పార్వతీమాతనే మనం పూజిస్తాం అన్నమాట. దసరాలో కూడా మనం ఆ పార్వతీదేవినే నవదుర్గలుగా ఆవిర్భవిస్తుంది కాబట్టి ఆవిడని మనం పూజిస్తూ ఉంటాం. మరి ఆవిడకి ఇష్టమైన పనులు ఏంటి, పరమేశ్వరుడికి ఇష్టమైన పనులు ఏంటి అంటే ఫస్ట్ ఇష్టమైన పనులు చూద్దాం, తర్వాత చేయకూడని పనులు కూడా తెలుసుకుంటూ ఉందాం. మొదటిగా చాలా మంది మనం ఆ లక్ష్మీదేవిని చక్కగా రోజా పూలతో, మల్లె పూలతో, చామంతి పువ్వులతో అన్నిటితో పూజిస్తుంటాం కదా. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అమ్మవారిని బిల్వ దళాలతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి బిల్వ దళాలంటే ఎంతో ఇష్టం. ఎందుకనంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన ఆ బిల్వ దళం అనేది త్రిమూర్తులకు సంకేతం. అందుకనే ఆ బిల్వ దళాలంటే చాలా ఇష్టం అన్నమాట. అలా పూజిస్తే వారికి ఐదోతనంతో పాటుగా చక్కని కడుప చలవ అనేది వస్తుంది అని తెలుస్తుంది. అయితే ఇక రెండో విషయం ఏంటంటే తులసిని మాత్రం పొరపాటును కూడా వరలక్ష్మీదేవికి సమర్పించకూడదు. చాలా మంది తులసి ఆకుల్ని కూడా సమర్పిస్తూ ఉంటారు, అస్సలు సమర్పించకూడదు. రెండో విషయం ఏంటంటే ఆ ఖచ్చితంగా అమ్మవారికి పళ్ళని నైవేద్యంగా పెట్టాలి. అంటే ఆ వరలక్ష్మీదేవి రోజు వర్ష వ్రతం రోజున మనం చాలా పదార్థాలు, ఆహార పదార్థాలు చేస్తుంటాం, పులిహార, బొబ్బట్లు అన్ని. కానీ ప్రకృతి నుంచి వచ్చే ఏదైనా ఒక పండుని, వెలగ పండు కానీ లేకపోతే ఏదైనా పండు, మీకు అందిన పండుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అంటే ప్రకృతి నుంచి వచ్చే పండుని ఖచ్చితంగా పెట్టాలి. అయితే ఇక్కడ చెయ్యకూడని పని ఏంటంటే చాలా మంది పంచదారని లేదంటే కొద్దిగా పట్టిక బెల్లాన్ని కూడా పెడుతుంటారు నైవేద్యంగా. అలా పెట్టద్దు. ఈ ఈ వరలక్ష్మి వ్రతం రోజులు కానీ లేకపోతే శ్రావణ మాసంలో కానీ పట్టిక బెల్లం బదులు కొద్దిగా బెల్లం ముక్క పెట్టండి. బెల్లం ముక్క పెడితే చాలా మంచిది. పట్టిక బెల్లం కన్నా కూడా బెల్లం ముక్క అమ్మవారికి ఎంతో ఇష్టం. లేదంటే మీ దగ్గర పండో ఫలమో ఏదో ఒకటి ఉంటే అది పెట్టుకోవచ్చు. ఇక మూడవది ఏంటంటే అమ్మవారికి ఎప్పుడు కూడా దేవుడి గదిలో ఫోటో ఎప్పుడు కూడా పార్వతీ పరమేశ్వరులది ఉండాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందనుకోండి, మనం సాధారణంగా లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకుంటూ ఉంటాం. రెండు కలిపి ఉంటే మరీ మంచిది. లేదు విడివిడిగా ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి ఫోటో సపరేట్గా ఉంది, లక్ష్మీదేవి ఫోటో సపరేట్గా ఉందనుకోండి, అయితే వెంకటేశ్వర స్వామికి ఎడమ వైపు అమ్మవారు వచ్చేటట్టుగా పెట్టాలి. చాలా మంది కుడివైపు పెట్టేస్తుంటారు, అది తప్పు. అలా పెట్టడం వల్ల ఫలితం దక్కదు. ఇలా పెట్టి చూడండి. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మవారికి ఎప్పుడు కూడా ఐదు ఒత్తులతో దీపారాధన చాలా ఇష్టం. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు అలా చేసుకోవాలి. అయితే శ్రావణ మాసం నాడు ఖచ్చితంగా నలుపు రంగు కానీ లేదంటే ఇంకొక రంగు ఏంటంటే నలు నలుపు, అలాగే డార్క్ బ్లూ ఆ అమ్మవారికి ఇష్టం లేదనమాట. అందుకని ఆ ఈ నవర ఈ ఈ వరలక్ష్మి వ్రతం రోజున కానీ, లేదంటే శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారాల్లో నలుపుని, అలాగే బాగా ముదురు రంగు నీలాన్ని కానీ అవాయిడ్ చేసేసేయండి. అయితే పసుపు, ఆకుపచ్చ, అలాగే పసుపు పచ్చ, ఎరుపు ఇవి చాలా మంచివి. ఇవి అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట. తెలుపు కూడా చాలా ఇష్టం అమ్మవారికి. ఉత్తి తెలుపు కాకుండా తెలుపుతో ఎరుపు అంచు, పచ్చ అంచు అలా అంచులు వేసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా అమ్మవారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. మీరు నైవేద్యం పెట్టేటప్పుడు చక్కగా తమలపాకుని ఒక ఆకు కానీ రెండు ఆకులు కానీ వేసి దాని మీద ప్రసాదం అదే నైవేద్యం పెట్టి సమర్పించాలి. అయితే ఎప్పుడు కూడా స్టీల్, ప్లాస్టిక్ని వాడకండి. అయితే చాలామంది గత్యంతరం లేక స్టీల్ వాడుతుంటారు. అలాంటప్పుడు ఈ తమలపాకుని కనుక వేసి పెడితే మంచిది. అంతేకాకుండా వేడి వేడివి మాత్రం అస్సలు నైవేద్యంగా పెట్టద్దు. ఎందుకంటే మనం ఎలా భావించాలంటే అమ్మవారే అక్కడ కూర్చుని తింటోంది అన్నట్టుగా భావించాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలి అంటే అమ్మవారికి చక్కగా చల్లార్చి అమ్మవారు ఎంతో ఇష్టంగా తినేటట్టుగా పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా శ్రావణ మాసంలో ఖచ్చితంగా ప్రదోషకాలం నుంచి సాయంత్రం ఏడున్నర వరకు, అంటే దాదాపుగా ఐదు గంటల నుంచి ఏడున్నర వరకు నిద్రపోవడం కానీ, గోళ్ళు కత్తిరించడం కానీ, తల దువ్వటం కానీ, ఏడవటం కానీ, గట్టిగా మాట్లాడుకోవడం కానీ, దుర్భాషలాడటం కానీ చేయకూడదు. ఇది వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కానీ లేదా శ్రావణ మాసంలో కానీ చాలా ఎక్కువగా ప్రభావితం అవుతుంటుంది. అమ్మవారికి సాంబ్రాణి ధూపం అన్నా చాలా ఇష్టం. ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేస్తే ఎంతో ఇష్టం. అయితే ఇక చామంతి పువ్వులు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆ గులాబీ పువ్వులు, కలువ పువ్వులు అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే శివుడికి నిత్యం అభిషేకం చేయొచ్చు. అలాగే చాలా మంది లక్ష్మీదేవికి కూడా అభిషేకం చేస్తుంటారు. ఆ శివుడికి చేయొచ్చు, లక్ష్మీదేవికి చేయొచ్చు. పంచామృతాలతో చేయాలి లక్ష్మీదేవికి అయితే. అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, అలాగే అరటిపండు, కొబ్బరి నీళ్ళు ఇలాగ అనమాట, పంచదార ఇలా కలిపి చేయాలి. ఇక శివుడికైతే చక్కగా శుభ్రమైన పరిశుభ్రమైన నీళ్లున్నా కూడా చాలన్నమాట. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.